Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇక్కడ అడవిలోకి అయితే వచ్చాం మేము. ఇక్కడ చూడండి, ఇది అయితే తునిక చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈ తునిక చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఈ తునికి చెట్టు ఆకులు, సపోజ్ ఈ ఆకు అనుకోండి. ఇప్పుడు ఈ ఆకుని తెంపి ఎండబెట్టి మంచిగా వీటితో బీడీలు చేస్తారంట ఫ్రెండ్స్, నాకు కూడా తెలీదు. ఈ అడవిలో అక్కడ ఒక తునికి చెట్టు ఉంది, అక్కడ తునికి చెట్టు ఉంది, అక్కడ ఒకటి ఉంది, అదిగో అక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వేప చెట్లు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వేప చెట్టు, అక్కడ వేప చెట్టు, ఇక్కడ వేప చెట్టు. ఇంకా ఇక్కడ అల్లనేరేడు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అల్లనేరేడు చెట్లు చూడండి ఫ్రెండ్స్, అల్లనేరేడు చెట్లు ఇక్కడ వరుసగా త్రీ అయితే ఉన్నాయి. కాకపోతే ఈ అడవిలో మొత్తం అవే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అల్లనేరేడు చెట్లు, వేప చెట్లు, టేకు చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇంకా ముందుకెళ్తే ఒక తోట వస్తుంది ఫ్రెండ్స్, కానీ మేమైతే అక్కడ దాకా అయితే వెళ్ళలేదు. చూడండి, మీకైతే వేప చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను నేను. చూడండి, నేను వేప చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. మాకు వాళ్ళకి పళ్ళ పుల్లలు కావాలి కదా, రేపు మంచి పళ్ళ పుల్లలు తీసుకుంటాను నేను. అంతలోపు మీరైతే అంతా చూసేయండి ఫ్రెండ్స్. చూడండి అంత సైడ్కి ఆ చెట్లను అన్నిటిని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇల్లంత చెట్టు. చూడండి, మా సైడ్ అయితే ఇల్లంత చెట్లు అని అయితే అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఏమంటారో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకో చెట్టు గురించి కూడా చెప్తాను. ఈ ఈ చెట్టుకి పండ్లు ఉన్నాయో లేదో నేను చూస్తాను ఫ్రెండ్స్. ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతిసారి మేము ఇంటికి తీసుకెళ్ళి మరీ తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చెట్టుకైతే లేవు ఫ్రెండ్స్. మీకైతే ఇంకొక చెట్టు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పండ్లని మనం తినొచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చాలా సార్లు తిన్నాను.
ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతిసారి మేము ఇంటికి తీసుకెళ్ళి మరీ తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చెట్టుకైతే లేవు ఫ్రెండ్స్. మీకైతే ఇంకొక చెట్టు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇదైతే పెద్ద అల్లనేరేడు చెట్టు. వీటి కాయలు అయితే చూడండి. ఇవైతే తింటే అయితే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. చూడండి,
మా సైడ్ వెళ్ళలేదు, మీ సైడ్?
మా సైడ్ అయితే అల్లనేరేడు పళ్ళు అయితే అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేసి చెప్పండి. ఇవైతే చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఓకే
ఫ్రెండ్స్, చూడండి, చెట్టు మీద అయితే పండ్లు ఉన్నాయి. అందుకే ఎక్కుదామని ఎక్కుతున్నాను ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఓ అయితే చాలా హైట్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేస్తున్నాను అక్కడికి వెళ్ళడానికి. ఇవి చాలా వీక్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎక్కకండి ఇట్లా, ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మోదుకాకు, మోదుగు ఆకు. ఈ ఆకులు అయితే మా తాతయ్య వాళ్ళు ఇట్లా వీటిని చుట్టలాగా చేసుకొని అయితే తాగుతారు. ఇది పాతకాలంలో వీటిని అన్నిటిని ఒక దగ్గరికి అయితే కుట్టేసి వీటిని ఇస్తరాకుల్లాగా వా వాడేవారు ఫ్రెండ్స్. చూడండి, ఈ మోదుగాకు చెట్టుని చూడండి, ఇదంతా అదే చెట్టు ఫ్రెండ్స్. ఈ అడవిలో ఇంకా అలా అలాంటి చెట్లు ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అయితే మనం ఇప్పుడైతే జీవిలి చెట్టు అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. పదండి చూద్దాం. ఇది చేతిలో పట్టుకుని తాతయ్యకి తీసుకెళ్దాం. ఇది జీవిలి చెట్టు ఫ్రెండ్స్, జీవిలిక చెట్టు. వీటికి పండ్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని మనం తినొచ్చు. చాలా టేస్ట్ గా ఉంటాయి ఫ్రెండ్స్. నేను కూడా తిన్నాను చాలా సార్లు. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం అన్ని కంప్లీట్ చేసేసే వాళ్ళం. చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. మీకైతే ఇంకా మాకు కనిపించిన చెట్ల గురించి మొత్తం మీకు క్లారిఫైగా చెప్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చీపురు గోయలు ఫ్రెండ్స్. మనం ఇల్లు ఊడ్చుకుంటాం కదా చీపురు పుల్లలు. ఆ చీపురు ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు? ఈ చీపురు పుల్లలే అడవిలోనే దొరుకుతాయి ఇవి. ఇవి ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, ఇవంతా అవే పెద్దగా ఉంటాయి. కాకపోతే ఇందులో గొర్రెలు తిరుగుతున్నాయి కాబట్టి ఇవి కిందికి పడిపోయాయి ఫ్రెండ్స్. చూడండి మీరు ఫ్రెండ్స్, ఇదైతే జామాయిల తోట ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా జామాయిల తోట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా జామాయిల తోట.
చాలా చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఫీవర్ వచ్చినట్లయితే ఈ జామాయిల ఆకును అయితే తీసుకొని అయితే హాట్ వాటర్ లో అయితే పెట్టుకొని స్నానం అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఫీవర్ అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్. నేను కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.